శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
మనం కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేర్చే పవర్ఫుల్ గాడ్ సుబ్రహ్మణ్య స్వామి. సో మీ ఆధ్వర్యంలో షట్షణ్ముఖ యాత్ర జరగబోతుంది. వరుసనే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో యజ్ఞాలు కావచ్చు, కళ్యాణాలు కావచ్చు జరిపిస్తున్నారు. దీనిలో భాగంగా swamimalai క్షేత్రాన్ని సందర్శించబోతున్నారు తమిళనాడులోని. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి? మరి ఇక్కడ కళ్యాణం కానీ యజ్ఞం కానీ జరిపించుకుంటే ఎలాంటి ఫలితాలు వాళ్ళకి దక్కబోతున్నాయి గురుగారు?
ఓం శరవణ భవాయ నమః. swamimalai క్షేత్రానికి వెళ్ళటము అంటే అసలు ఆ పేరు తలుచుకుంటేనే సకల పాపాలు హరించుకుపోతాయి. ఎందుకంటే ఇది సృష్టికి ఆరంభంలో ఉన్నటువంటి క్షేత్రం. సాక్షాత్తు swamimalai పైన స్వామినాథుడిగా సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామి దండాయుధముతో ఉంటారు. చాలా విశేషం, అత్యంత శక్తివంతం. ఆరు క్షేత్రాలు శక్తివంతమే. ఏ క్షేత్రం గురించి అడిగినా ఇలాగే చెప్తాం, ఇది తక్కువ అది ఎక్కువ అనం. కాకపోతే ఇది ఇంకొంచెం ఎక్కువ అని చెప్తాం. ఉన్న ఆరు క్షేత్రాల కల్లా swamimalai క్షేత్రం చాలా విశేషం. ఎందుకంటే ఈ క్షేత్రములో ముఖ్యంగా ఒక 60 మెట్లు ఉంటాయి. ఈ 60 మెట్లు మనకి సంస్కృతంలో చెప్పబడినటువంటి ప్రభవాది సంవత్సరాలకి ప్రతీక, 60 సంవత్సరాలకి కూడా ప్రతీక. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి చాలా విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. మంత్ర సాధనా శక్తి, ప్రణవము, ఓంకారం. మనం ఓం చెప్పకుండా ఏ పని చెయ్యం, ఏ పూజ చెయ్యం. ఓంకారం లేకపోతే అది పూజ కాదు అంటాం. ప్రణవాన్ని మనం ఓం అనేటువంటి నామాన్ని మనం ఎంత స్మరణ చేయగలం. ధ్యానము తీసుకోండి, యోగం తీసుకోండి, పూజలు తీసుకోండి, యజ్ఞాలు తీసుకోండి. పిల్లలకి ఓం గణేష్ ఓం అంటాం కదా మనం, అది సైలెంట్లో పెట్టినా ఓం ఓమే, దానికి చాలా శక్తి ఉంటుంది. ఓంకారాన్ని ఎవరైనా ఎప్పుడు ఆనందపడతారండి? పుత్రోత్సాహము, పుత్రుడు వృద్ధి చెందినప్పుడు ఉంటుంది. అలాంటి ఒక సంతృప్తిని సాక్షాత్తు శివుడు పొందినటువంటి క్షేత్రం. శివుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర నుంచి ఓంకారాన్ని అందుకున్నటువంటి క్షేత్రం. ఆ క్షేత్రం పైన బాల రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామిని శివుడు వస్తాడనమాట. శివుడు వచ్చి, ఏమయ్యా ఇక్కడ కూర్చున్నావు, ఏం చేస్తున్నావు అని. ఆయన ధ్యానంలో ఉంటాడు సుబ్రహ్మణ్య స్వామి. వెంటనే లేచి, తండ్రి గారు వచ్చారు కదా, లేచి నేను ధ్యానంలో ఉన్నాను, అనుష్ఠానంలో అంటే ఏం చేస్తున్నావు అంటారు. ప్రణవార్థాన్ని తెలుసుకుంటున్నాను, ప్రణవం గురించి తెలుసుకుంటున్నాను.
వెంటనే బ్రహ్మ కూడా అడుగుతాడు. బ్రహ్మకి కూడా తెలియదు ప్రణవార్థం. తెలియకపోవటం చేత బ్రహ్మని కూడా బంధించేస్తాడు సుబ్రహ్మణ్య స్వామి. నీకే తెలియకపోతే నువ్వు సృష్టి ఎలా చేస్తున్నావు? ప్రణవార్థం తెలియాలి కదా. నువ్వు ప్రణవం దేనికి చేస్తున్నావు, దానికి ఉన్నటువంటి శబ్దవచనం ఏంటి, ఆరోహ అవరోహణాలు ఏంటి, దాని యొక్క లక్షణం ఏమిటి, అది ఏ రకంగా నువ్వు ఉచ్ఛ్వాస నిశ్వాసంలో దాన్ని కలుపుకుంటున్నావు అని ఆ విషయాన్ని బ్రహ్మ చెప్పలేకపోతాడు. అలాంటి సమయంలో తండ్రి గారైనటువంటి శివుడు రావటం, శివుడికి ప్రణవార్థాన్ని సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి శివుడు అలా ఎత్తుకుంటాడు. ఆయన అంత చిన్నపిల్లవాడు ఎత్తుకున్నటువంటి ఫోటో అక్కడ మనం ఆ దేవాలయంలో చూడొచ్చు. ఇలా ఎత్తుకుని ఉంటే కుడి చెవులో ఆయనకు చెప్తూ ఉంటాడు. అది ఏ తండ్రి మురిసిపోడు చెప్పండి. అందులో జగన్నాయకుడు ఈశ్వరుడు ఇంకా ఆనందపడతాడు, నా కొడుకు నాకన్నా ప్రయోజకుడు అయ్యాడే. ఆ ప్రణవార్థాన్ని తెలుసుకుని అక్కడ అనుష్ఠానం చేయటం జరిగింది. తద్వారా అక్కడ ఒక దివ్యమైనటువంటి శక్తి, అక్కడ భస్మము కానీ, ఈ సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఎక్కడైనా సరే భస్మం చాలా ప్రాముఖ్యత. చాలా తమిళనాడులో చక్కగా మనం ఎంత ఇస్తే అంత నోట్లో వేసుకుంటారు, శరీర అవయవాలన్నీ గట్టిగా ఉంటాయి, చక్కగా బొట్టు పెట్టుకుంటారు, వాళ్ళు మొహమాటమే పడరు. తమిళ వాళ్ళు ఎక్కడున్నా సరే చక్కగా నీట్గా బొట్టు పెట్టుకుని మళ్ళాగా సిగ్గుపడుతూ అట్లా ఉండరు, నీట్గా వాళ్ళు వాళ్ళ విధిలో వాళ్ళు ఉంటారు. ఆ యొక్క సుబ్రహ్మణ్య క్షేత్రంలో ప్రణవార్థాన్ని శివుడు తెలుసుకున్నందుకు గాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అపారమైనటువంటి శక్తులను ఇస్తాడనమాట. అబ్బా నీకు ఎంత విషయం తెలుసా, ఇప్పుడు మనకైనా మన పిల్లవాడు వచ్చి ఏదైనా ఒక మంచి విషయం చేశాడు, వాడికి అది అడిగితే అది కొనిస్తాం కదా, వాడు అడిగినా అడగకపోయినా అన్ని అది కొనుక్కో ఇది కొనుక్కో అని ఇస్తాం. అట్లాగే శివుడు ముచ్చటపడి అనేక అనేక వరాలు ఇస్తాడు. ఆ వరాలలో ఒక వరం ఇచ్చాడు, నిన్ను ఎవరైతే దర్శిస్తారో, నీ సన్నిధానములో ఎవరైతే గనక నిన్ను పూజిస్తారో వారికి ఉన్నటువంటి మనోరథాలన్నీ తీరని. ఏ ఒక్క విషయమైనా, ఇంకా ఇది అది అని లేదు, పెళ్లి,పిల్లలు, సంతానము, ఇక నీ ఇష్టం, ఉద్యోగం, ఆరోగ్యం, నువ్వు ఏది కోరు ఆయన స్వామినాథుడు తీరుస్తాడు. హే స్వామినాథ కరుణాకర దీనబంధు అనేటువంటి స్తోత్రం కూడా శంకరాచార్యుల వారు అక్కడి నుంచే రచించారు అనేటువంటి ప్రతీక కూడా ఉంది. ఈ యొక్క swamimalai క్షేత్రము చాలా విశేషమైనటువంటిది. శుభంకరి సేవా సమితి చేస్తున్నటువంటి కళ్యాణాల్లో జూలై 13వ తారీఖున ఆదివారం రోజున ఇక్కడ కళ్యాణము, గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమాన్ని ఆచరణ చేస్తున్నాము. మేము అన్ని క్షేత్రాలు ఒకే తాటి మీద తిరుగుతున్నాం కాబట్టి మా ఉత్సవమూర్తులతో మొదటిగా తిరుత్తణి చేస్తాము, రెండోది swamimalai చేస్తాము, ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకు బయలుదేరి వెళుతూ ఉంటాం. ఇందులో ప్రతి ఒక్కరూ ఈ నాకు ఇది అవసరం లేదు అని ఎవరు అనుకోకూడదండి. నా అభిప్రాయం అయితే అది ప్రతి వాడికి కావాలి, ప్రతి వాళ్ళు పాల్గొ, తెలిస్తే పాల్గొనడం మంచిది. నీకు అది కొంచెం డబ్బులు ఎక్కువ అనిపించింది, బాగా రేటు ఎక్కువ పెట్టారు అంటే ఏది రేటు తక్కువ, ఒక వ్యక్తి ఎక్కడికైనా వెళ్ళి నీ గురించి చేయాలంటే వాడికేంటి సరదా? అంతా అన్నిటికీ ఇప్పుడు నేను మా కారులో ఉత్సవమూర్తులు ఉన్నాయంటే పెట్రోల్ ఫ్రీగా కొడతారా? అన్నిటికీ ఖర్చే.
గురుగారు, అక్కడికి ప్రత్యక్షంగా ఎవరన్నా రాలేకపోయినా కూడా గోత్రనామాలతో కార్యక్రమం జరిపిస్తాం. చాలామంది సందేహం ఏంటంటే మేము ఇక్కడ రాలేకపోతున్నాం కదండి, గోత్రనామాలు చదివినా కూడా ఆ పవర్ ఉంటుందా అని చెప్పి చాలామంది సందేహం ఉంటుంది. దీని గురించి ఏం చెప్తారు?
పరోక్షంగా ఉండేటువంటి ఫలితం అధికం. దానము ధర్మము ఒక మంచి కార్యక్రమానికి మీరు సహకరించడం ద్వారా ఆ ఫలితం అమోఘం. ప్రత్యక్షంగా వస్తే నువ్వు నీ చేత ఏం చేయించాలో అంతవరకే చేయిస్తాను తప్ప విగ్రహాలన్నీ మోయించాం కదా, నీ చేత నువ్వే మొత్తం అంతా చేసే బాబు అను. నువ్వు ఒక పార్ట్ దాంట్లో వస్తే అలా కూర్చుంటావు, మాతో పాటు నువ్వు చేస్తావు. ఏదన్నా బ్రాహ్మలు ఆ యొక్క అర్చక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చేస్తారు. ప్రత్యక్షంగా రాగలిగితే ధన్యోస్మి. రాలేనప్పుడు ఒక మంచి కార్యం జరుగుతోంది, శుభం కళ్యాణం జరగని, అగో నా వంతుగానే ఇస్తున్నా అని ఇచ్చి వీక్షించటంలో తప్పే లేదు. అది ఇంకా మంచిది. అది నిరాపేక్షగా నువ్వు చేసేటువంటిది. సో దానికి పరమాత్మ కూడా నిన్ను బాగా అనుగ్రహిస్తాడు. రాగలిగితే మంచిది. నాకు ఓపిక ఉందంటే నేను ఆ ప్రయత్నంలో అక్కడే ఉంటాను, వచ్చి ఒకరోజు నేను ఒక కళ్యాణంలో పాల్గొంటాను. చక్కగా మా నెంబర్ తీసుకోవచ్చు, కనబడుతూ ఉంటాయి కదా మా నెంబర్లు ఎక్కడైనా ఉంటాయి, ఫోన్ చేయొచ్చు. బలానా దగ్గర ఉన్నామండి అంటే ఓ 10 నిమిషాలు ఆగుతాం, వచ్చి చక్కగా కళ్యాణోత్సవంలో పాల్గొవచ్చు, చేసుకోవచ్చు. ఈ 6 క్షేత్రాలు మరియు కుక్కే మన యొక్క పీఠంలో జరిగేటువంటిది ఈ కళ్యాణోత్సవాలు, 8 కళ్యాణోత్సవాలకి కూడా మనం ఆషాఢ కృత్తికా రోజున మన గుళ్ళో విశేషంగా వాళ్ళకి ప్రసాదం ఇస్తాము, వాళ్ళని ఆశీర్వదిస్తాము, వాళ్ళకి ఆ 6 క్షేత్రాల యొక్క ఫలితాన్ని అక్కడ అందిస్తాం. ఎందుకంటే పాపం రాలేని వాళ్ళే చాలామంది ఉంటారు. సహజంగా మేము ఏది చేసినా కూడా ప్రూఫ్ ఉంటుంది, చక్కగా ఫేస్బుక్లో పెట్టేస్తాము, మా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టేస్తాము, అందులో మొహమాటమే లేదు. నీ దగ్గర తీసుకున్నాక మొత్తం మేము తినకపోయినా ఎంతో కొంత తినాలిగా, అంటే ఎంతో కొంత నీకు ఆ ఫలితం రప్పించాలి కదా. 100కి 100% వస్తుందని నేను అంటా, నువ్వేమంటావు? ఎలా వస్తుంది నాకు ప్రూవ్ చేయండి అంటే నేనేం చేయలేను. అవో నువ్వు మూర్ఖుడివి అయితే ఇంకో దగ్గర ఎక్కడైనా ట్రై చేయ బాబు, నాకు నీతో వాదించే ఓపిక లేదు అని పక్కకి జరుగుతా, ఎందుకంటే నా పనికి అడ్డం అది. అందుకని ఏంటంటే అంటే కళ్యాణము అనేటువంటిది చాలా శుభప్రదం. ఈ స్వామి మలైలో జరిగేటువంటి కళ్యాణము మనకి ఏది ఉంటే అది, ఇది అని లేదు. ఇందులో మన తిరుత్తణి అయితే నీకు కళ్యాణం కావాలంటే చెయ్యి, ఆరోగ్యం కోసం చెయ్యి అన్నాం. swamimalai అలా కాదు, నీకు ఏది కావాలంటే ఏ ముందు ముందు తిరుప్పుండ్రం కూడా అలాగే ఉంటుంది, అది కూడా అంతే, ఏది కావాలంటే అది ఇస్తాడు ఆయన నీకు. నువ్వు కోరుకుంటామే, మరి నేను రాను కదండి, నా కోరిక మీకు రాసిస్తాను, నువ్వు మనసులో నాకు ఇచ్చేటప్పుడు నువ్వు అనుకుంటావే, నేను మా అబ్బాయి పెళ్లి కోసం కడుతున్నా, పెళ్ళి అవుతుంది. నేను మా అమ్మాయి ఉద్యోగం కోసం కడుతున్నా, మా అమ్మాయి ఉద్యోగం, నాకు మంచి ఆరోగ్యంగా ఉండి నేను నడుచుకుంటూ తిరుపతి వెళ్ళటానికి కడుతున్నా, నువ్వు వెళ్తావు, అంతే. నాకు ఆ నమ్మకం ఉంది, నీకు ఆ నమ్మకం ఉంటేనే దిగాలి.
swamimalai క్షేత్రం గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. మీ ఆధ్వర్యంలో జరగబోయే యాత్ర విజయవంతంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.